పెద్ద కారే, కియా కారు.
సార్ ఇక్కడ జిఆర్ కాలనీ సార్, కామారెడ్డి. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఫస్ట్ ఫ్లోర్కే వస్తున్నాయి సార్ ఇట్లా వాటరు. ఇక్కడ మూడో ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్ ఇందులో. ప్లీజ్ సార్ రండి, దయచేసి రండి. ఇందులో హ్యాండిక్యాప్డ్ పాప ఉన్నది, ప్లీజ్ దయచేసి రండి సార్.
యతో ధర్మస్తతో హను, యతో హనుమస్తతో జయ. నువ్వు శ్రీరామచంద్రుడికించిన మాట నిలబెట్టుకునే సమయం ఆసన్నమైంది మిత్రమా.
జై శ్రీరామ్.
మానవాళి మనుగడను కాపాడడానికి నీ రాక అనివార్యం హనుమా.